హాయ్ అండి, అందరికీ నమస్కారం. P V M properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు ఇండిపెండెంట్ హౌస్. ముప్పై అడుగుల రోడ్డు ఇంటి ముందు వచ్చేసరికి చూడొచ్చు. ఇది పడమర ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇది లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. అలాగే మనందరం కూడా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబర్ అయితే మర్చిపోకుండా అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. అలాగే పడమర ఫేస్లో ఉన్న ముప్పై అడుగులు ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై అడుగుల రోడ్డులో నూట ఆరు గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇది ఏరియా వచ్చేసరికి బందర్ రోడ్డుకి చాలా సమీపంలో మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఇది ఏరియా యనమలకుదురు దగ్గరలో వస్తుందండి. ఇది కరకట్ట రోడ్డు వైపు, కానీ ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే ఇది పడమర ఫేస్లో డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది first master bedroom, hall, children bedroom, kitchen, వెనకాల వచ్చేసరికి కామన్ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ ఉంటుందండి. చూడండి, ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ముప్పై అడుగుల రోడ్లో మనం కారు కానీ ఏమైనా పెట్టుకోవాలన్నా చాలా ఈజీగా ఉంటుంది. ముప్పై అడుగుల రోడ్లు ఈ ఏరియాలో ముప్పై అడుగుల రోడ్లు చాలా కష్టంగా తక్కువగా ఉంటాయి. ఏరియా కూడా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇక ఫైనల్ వర్క్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకో నెల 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 రోజుల్లో మొత్తం మీకు నచ్చిన పెయింట్స్ కూడా వేయించుకోవచ్చు చక్కగా. ఇది ఏరియా వచ్చేసరికి యనమలకుదురు పెద్ద పులిపాక ఏరియాలో వస్తుందండి. యనమలకుదురు దగ్గర పెద్ద పులిపాక బందర్ రోడ్డుకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలుగుతారు. Okay, thank you. P V M properties, Vijayawada.